హాయ్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని చేసుకోవాలి అనేసి నేను చాలా వీడియోస్లో అయితే మీతో షేర్ చేశానండి. షార్ట్ వీడియోలు అయితే చాలా వాటిలో నేను చెప్పున్నాను అనమాట. ఎందుకంటే ముఖ్యంగా లేడీస్కి ఇంట్లో మనం చేసుకునే ఇంటి పనులు, వంట పనులు కాకుండా సపరేట్గా ఏదైనా సరే మనకి కొంచెమైనా ఇన్కమ్ వచ్చే పని ఏదైనా మనం చేసుకుంటేనే బెటర్ అండి. లేదంటే మనకి ప్రతి వస్తువుకి, మనకి కావాల్సిన ప్రతి అవసరాలకి కూడా ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఖర్చులకైనా సరే మనం ఇంట్లో వాళ్ళ ముందు చేయి చాచి వాళ్ళు ఇచ్చేదాకా ఎదురు చూడకుండా మనకంటూ కొన్ని ఖర్చులకైనా కానివ్వండి, ఇంట్లో పిల్లలకి అప్పుడప్పుడు కావాల్సిన చిన్న చిన్న అవసరాలకు కానివ్వండి మనం తీసుకోవచ్చు అనమాట. మనకంటూ ఏదైనా సరే ఒక పని అనేది ఉండాలండి. లేడీస్కి ముఖ్యంగా ఇంట్లో ఉండి చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉండే పనుల్లో టైలరింగ్ the best అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ టైలరింగ్ అనేది నేర్చుకుంటే చాలా ఉపయోగంగా అండి. ఎందుకంటే మనకి ఎక్కడికి పోయి నేర్చుకునే అవసరం కూడా లేకుండా మనకి యూట్యూబ్లోనే కావాల్సిన కటింగ్లన్నీ కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చాలా ఛానల్స్లో ఈ కటింగ్ వీడియోస్ అనేవి ఉన్నాయండి. ఒక్కసారి టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. గ్యారంటీగా మీకు ఈ టైలరింగ్ అనేది ఇంట్లో కూర్చొని చక్కగా కటింగు అండ్ స్టిచ్చింగు రెండు చేసుకోవచ్చండి. మనకంటూ ఒక పని అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదంటే ఇంట్లో అస్సలకి వాల్యూ ఉండదు. అన్ని పనులు చేసుకుంటుంటేనే మనకి అంతంత మాత్రం వాల్యూ ఉంటుంది లేడీస్కి. ఇంకా మనకి అసలు కాస్త కూడా ఇన్కమ్ అనేది లేకపోతే అస్సలు విలువ ఉండదండి. అదీ కాకుండా ఇప్పట్లో భార్యాభర్త ఇద్దరూ సంపాదించుకుంటేనే కాస్త ఆ ఇంట్లో పరిస్థితులు అనేవి కొంచెం బాగుంటాయి అన్నమాట. ఒకరు ఒకరు సంపాదించింది ఇంట్లో ఖర్చు పెట్టేసినా కూడా ఒకరు సంపాదన అయినా సరే కొంచెం కొంచెంగా మనం సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి లేడీసు ఓన్లీ ఇంట్లో పనులకి మాత్రమే పరిమితం అవ్వకుండా కొంచెం మనం శ్రద్ధ పెట్టామంటే కనుక మనకి టైలరింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. సో అందుకోసం నేను పదే పదే చెప్తున్నానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టే ఉంటారు. కానీ అలాంటి ఆలోచన లేని వాళ్ళు ఇప్పటి నుంచైనా సరే అలాంటి ఆలోచన చేసుకొని ఖచ్చితంగా మీరు ఈ టైలరింగ్ మీద ధ్యాస పెట్టారంటే గ్యారంటీగా మీరు స్టిచ్చింగ్ అనేది చేయగలరండి. ఎందుకంటే మనకి బయటకెళ్ళి చాలామంది పనులు అనేది చేసుకోవడానికి అసలు ఒప్పుకోరు కాబట్టి ఇక ఈ టైలరింగ్ అనుకోండి, ఒక మిషన్ అనేది తీసుకొచ్చుకొని మనం ఇంట్లో పెట్టేసుకున్నామంటే చక్కగా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో ఆల్మోస్ట్ మన బట్టలకు కానివ్వండి, మన పిల్లల బట్టలకు కానివ్వండి, బయట కుట్టించుకునే వాళ్ళకైతే తెలుస్తుంది ఎంతెంత ఖర్చు అవుతుంది అనేది. అలా కాకుండా ఓన్లీ మన బట్టలకే మనం మిషన్ తెచ్చుకోవాలా, ఎందుకు ఎప్పుడన్నా ఒకసారే కదా కుట్టించుకుంటాం, బయట ఇచ్చేస్తే పోతుంది కదా అని మాత్రం అస్సలు అనుకోవద్దండి.
ఎప్పటికైనా సరే మనకి ఈ టైలరింగ్ అనేది ఉపయోగపడుతుంది. మనకి, మన పిల్లలకి సెట్ అయ్యాయి అనుకోండి, మంచిగా మనం బయట వాళ్ళకి కూడా మెల్లిమెల్లిగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళ మీద మనం ఆటోమేటిక్గా ప్రయోగం అయితే చేస్తూ ఉంటాం కాబట్టి అవి సక్సెస్ అయిన తర్వాతే కదా మనం బయట వాళ్ళ మీద ప్రయోగం చేస్తాను. కొన్ని కొన్ని చెడిపోయినంత మాత్రాన ఇక టైలరింగ్ మాకు రాదు అని మాత్రం అస్సలకి మీరు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో ఎంత పెద్ద టైలర్ అయినా సరే, ఇప్పుడు బాగా నేర్చుకున్నాక పెద్ద టైలర్ అయినా నేర్చుకునేటప్పుడు ఎన్నో బ్లౌజులు చెడగొట్టిన తర్వాతే మంచి టైలర్ అయితే అవుతారని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. ఒకరిద్దరిని చంపందే డాక్టర్ కూడా అవ్వలేడు అని చెప్పేసి. అలాగే ఈ బ్లౌజులు కూడా ఎన్నో చెడిపోతే తప్ప ఒక దారికి రాదనమాట. దానికి కాస్త సమయం అనేది పడుతుంది. మనం చేయాల్సిందంతా మనం ఇంట్రెస్ట్ పెట్టి మనం గనక ప్రయత్నం అనేది చేసామంటే ఖచ్చితంగా విజయం సాధించవచ్చండి. సో నేను చెప్పాలనుకునింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ లేకపోయినా ఇక మీదటి నుంచి అయినా సరే మనకి ఏదో ఒక పని ఉండాలి అనేది మనం ఒక ధ్యేయంగా పెట్టేసుకొని మనం ఈ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. మనకి పేపర్ల మీద కటింగ్లు, అలాగే పాత క్లాతులు ఉంటాయి కదా పనికిరానివి, వాటి మీద మొత్తం కూడా మనం ఈ ప్రయోగం అనేది చేసుకోవచ్చండి. ఈ స్టిచ్చింగ్ అనేది చేయడం వల్ల మనకి ఇంట్లో పైకుట్లు వేయడానికి కానివ్వండి, మనకి ఇంట్లో చినిగిపోయినటివి అవన్నీ కూడా టైలర్స్ కాడికి తీసుకెళ్ళాం అనుకోండి, కొంతమంది తొందరగా వేసిస్తారు, కొంతమంది అనే కొంతమంది అయితే తీసుకోరు, అసలు పాత మేము కుట్టమని కూడా చెప్పేస్తూ ఉంటారు. అన్నిటికీ ఉపయోగం అండి. మనకి ఇంట్లో ఒక మిషన్ అనేది తీసుకొచ్చుకొని పెట్టుకొని మనం గనక స్టిచ్చింగ్ చేయడం అనేది నేర్చుకుంటే మనకి ఎప్పటికైనా అది బాగా పనిచేస్తుంది. మనం సరదాగా నేర్చుకున్న పని కూడా ఒక్కొక్కసారి మనకి అదే ఆధారంగా కూడా మిగులుతుందనమాట. కాబట్టి చేతి పని అనేది ఏదైనా ఖచ్చితంగా ఒకటి ఉండాలి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి మనకి ఈ టైలరింగ్ అనేది నేర్చుకోవడం వల్ల ఎంత యూజ్ అవుతుందో ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుందండి. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే కాస్త ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోండి. మీకు కావాల్సిన కనీస అవసరాలకు కూడా మనం పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా, ఇంట్లో భారంగా వాళ్ళకి తయారవ్వకుండా మనం గనక ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా మనకు కావాల్సినవి మనమే తీసుకోవడం చేయడంలో చాలా తృప్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని చేసుకొని ఖాళీ అనేది లేకుండా టైం వేస్ట్ చేయకుండా ఉండాలనేది నా ఆలోచన అండి. కాబట్టి ఎంతో కొంత మనకు కూడా ఈ టైలరింగ్ అనేది చేసుకోవడం వల్ల చాలా యూజ్ అవుతుంది అనేది నేను పదే పదే చెప్తున్నాను. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉంటే మనకి యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఏ ఛానల్లో వీడియోస్ అనేవి బాగా అర్థమవుతున్నాయో ఆ వీడియోస్ని మీరు ఫాలో అయ్యి చక్కగా మీరు టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చండి. అది ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు అనేది మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉందనుకోండి, కొంతమందికి చాలా త్వరగా వచ్చేస్తుంది, కొంతమందికి అర్థం అవడం కాస్త లేట్ అయిందనుకోండి కాస్త లేట్ అయిపోతుంది అనమాట. అది పూర్తిగా మీ ఇంట్రెస్ట్ను బట్టి ఎన్ని రోజుల్లో వచ్చేస్తుంది అనేది తెలిసిపోతుంది మీకే. మీకు కనుక ఇంట్రెస్ట్ కనుక లేదనుకోండి, మీరు ఎన్ని రోజులు చూసినా కూడా అస్సలు రాదు. మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఖచ్చితంగా చాలా తొందరగానే మీకు స్టిచ్చింగు అండ్ కట్టింగ్ రెండు వచ్చేస్తాయండి. బ్లౌజ్ ఒకటి మనం నేర్చుకున్నామంటే ఇంకా మిగతా ఫ్రాకులు కానివ్వండి, లెహెంగాలు కానివ్వండి, అన్నీ చాలా ఈజీ. మనకి కష్టమైందల్లా కొద్దిగా బ్లౌజే, అంటే అది పెద్ద కష్టం అని కాదండి, కాకపోతే మెయిన్ మనకి ఫిట్టింగ్ అనేది కుదరాలంటే ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదరాలి. కాబట్టి అది కనుక మనం పర్ఫెక్ట్గా నేర్చుకున్నామంటే మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మనం ఒకరి మీద ఆధారపడకుండా మనం కూడా ఎంతో కొంత ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా మనమే మారాలి. సో ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తారని, ఇక నుంచి అయినా సరే టైం అనేది కొంచెం టైం దొరికినా సరే అది వృధా చేయకుండా మనం మన కుటుంబం కోసం కొంచెం కష్టపడాలనేసి, వయసులో ఉన్నప్పుడే కదండి కష్టపడతాము, ఇంకా వయసు అంతా దాటిపోయిన తర్వాత మనం ఏమైనా చేయాలనుకున్నా కూడా చేయలేని పరిస్థితి అయితే వచ్చేస్తుంది. సో కాబట్టి ఇక నుంచి అయినా సరే ఖాళీగా అయితే అస్సలు ఉండకండి, ఏదో ఒక పని చేసుకోండి. మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ లేకపోతే మీకు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని మీద అయినా సరే ఇంట్రెస్ట్ అయితే పెట్టండి. నా సలహా అయితే టైలరింగ్ is the best అని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి, ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్గా నిలబడండి. ఓకేనండి, ఈ వీడియో మీకు ఎంతో యూజ్ అవుతుంది, కొంచెం మోటివేషనల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక నుంచి అయినా సరే బద్ధకాన్ని వదిలేసి ఒక మంచి పని అనేది నేర్చుకోండి. ఓకేనా, బాయ్.